శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. భార్యాభర్తలు, పెళ్లి, డబ్బు, వ్యాపారం, కోర్టు సమస్యలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలైనా ముఖం చూసి, చేయి చూసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. 7989049722కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Dhatri TV. నేను మీ మహా. ఇవాళ మనం balkampet yellamma పోచమ్మ తల్లి ఆలయం వద్ద ఉన్నాము. మరి బోనాలు ప్రారంభం కాబోతున్నాయి. అందరూ బోనాలు సమర్పించడానికి ఆషాఢ మాసంలో అందరూ సిద్ధమైపోయారు. మరి లోపల ఆలయం లోపల ఎలా ఉందో చూసుకుందాము. అలాగే మనకి అమ్మ ఇవి నాకు వేశారనమాట అమ్మ. మరి ఇవి ఏంటంటే మనం అనుకున్న పనులు నెరవేరాలని ఇవి వేస్తూ ఉంటారు. ఆషాఢ మాసం, అందులోనూ అమావాస్య కావడంతో ఈ ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తారు. మరి లోపల ఎలా ఉందో మనం చూపిస్తాము, రండి. అడుగు పెట్టడానికి ఖాళీ లేనంతగా ఉంది రద్దీ అయితే, భక్తులతో నిండిపోయింది ఆలయం అంతా. అంటే ఆషాఢ మాసం స్టార్ట్ అయింది, అందులో ఇవాళ అమావాస్య. ఏంటి ఇప్పటి నుంచే బోనాలు సమర్పించవచ్చా?
అంటే మాకు మొక్కు ఉన్నది, మొక్కు కోసమని ఇవాళ వచ్చి చేసినాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
కాచిగూడ.
కాచిగూడ. అంటే మొక్కులో ఈ గుమ్మడికాయలు అన్ని స్పెషల్ గా కనిపిస్తున్నాయి. మొక్క అంటే మామూలుగా ఇది కదా మొక్కు,
ఆమెకు అన్నీ ఎక్కి మేము మొక్కు తీరు ఎట్లా మొక్కినామో అట్లా చేస్తున్నాం.
ఆ తీరుగా అనుకున్నవన్నీ తీరుతాయని
అనుకున్నాయన్నీ తీరిని
తీరిని కాబట్టి మీరు మొక్కు చెల్లించుకుంటారు.
వచ్చి మొక్కు చెల్లియడానికి వచ్చినాం.
మనతో పాటు ఆలయ పురోహితులు ఉన్నారు. వారిని అడిగి ఇప్పుడు కళ్యాణం ఉంది అమ్మవారిది, ఎలా చేస్తారు, ఎప్పుడు చేస్తారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
అంటే ఇప్పుడు కళ్యాణం ఉంది, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎలాంటి ప్రత్యేక పూజలు ఉంటాయి?
ఆషాఢ మాసంలో మొదటి మంగళవారం అమ్మవారి కళ్యాణం జరుగుతుందమ్మా. ఎప్పుడు ఏ సంవత్సరం అయినా సరే మొదటి మంగళవారం ఎప్పుడు వస్తే అప్పుడు ఆ అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. మనకి ముందు రోజు వచ్చేసి ఎదుర్కోళ్ళు, పుణ్యవాచనం, పృథ్వీకరణ, గణపతి పూజ, మళ్ళీ ఎదుర్కోళ్ళు ఉంటాయి. నెక్స్ట్ డే వచ్చేసి 10 గంటలకి అమ్మవారి ఉత్సవమూర్తుల్ని మండపం మీద తీసుకెళ్లి కళ్యాణోత్సవం ప్రారంభం చేస్తాం. మూడో రోజు వచ్చేసి మనకి 2వ తారీఖు అమ్మవారి రథోత్సవ కార్యక్రమం ఉంటుంది సాయంత్రం 5 గంటలకు.
రథోత్సవ అంటే ఇంత పూజలు చేస్తున్నప్పుడు అమ్మవారికి బలులు కూడా మేము చూసాం వచ్చినప్పుడు. ఏంటి అమ్మవారి ఉగ్ర రూపమా, ఎందుకని?
అమ్మవారు శాంతి రూపమే అమ్మ, అట్లా ఏం లేదు. ఎల్లమ్మ అమ్మవారు ఇదంతా పూర్వం బావి ఉండేది అమ్మవారిది, బావిలో అమ్మవారు వెలిసిందనమాట. అంటే వాళ్ళ వాళ్ళ మొక్కుబడులు ఒక్కొక్క ఆచారం ప్రకారం వాళ్ళు తీర్చుకుంటూ ఉంటారు.
అంటే ఎన్ని సంవత్సరాల క్రితం వెలిసారు?
ఇది 700 సంవత్సరాల క్రితం చరిత్ర అమ్మ.
స్వయంభూగా.
స్వయంభూ అమ్మవారు ఆ కవచం కింద శిలా విగ్రహంగా వెలిసి ఉంటుంది.
స్వయంభూ.
రోజు ఉదయం అభిషేకం చేస్తారు. ఇక్కడ ఏ గుళ్ళో రోజు ఉండదు అభిషేకం. ఇక్కడ 365 రోజులు అమ్మవారికి అభిషేకం చేసి అలంకారాలు, ప్రత్యేక అలంకారం చేస్తారు.
అంటే అమ్మవారి వెనక భాగంలో నీరు వస్తుందని చెప్పి మేము విన్నాము.
అమ్మవారి శిరస్సు దగ్గర నుంచి జలం వస్తుంది. ఆ జలం తీసుకెళ్లి స్నానం చేస్తే ఎట్లాంటి చర్మ వ్యాధులు ఉన్నా, ఆరోగ్యం బాగాలేకపోయినా అన్ని సర్దుబాటు.
అంటే మెయిన్ ఈ బావిలో అమ్మవారా లేకపోతే జలం వచ్చేది బావిలో?
బాయిలో అమ్మవారు అక్కడే అమ్మవారి దగ్గర నుంచి కింద నుంచి జలం వస్తుంటుంది. ఆ జలం తీసుకెళ్లి స్నానం చేస్తారు.
నిత్యం ఎలాంటి నైవేద్యం సమర్పిస్తుంటారు?
అమ్మవారికి 3 పూటలు నైవేద్యం ఉంటుంది. పొద్దున బాలభోగం ఉంటుంది, మధ్యాహ్నం మహానైవేద్యం ఉంటుంది, సాయంత్రం మళ్ళీ ఈ నైవేద్యం ఉంటుంది. శనగలు కానీ ఇవన్నీ రకరకాల రోజుకు ఒక రకం నైవేద్యాలు పెడుతుంటారు. మళ్ళీ బోనాలు ఎక్కించే వాళ్ళు పెరుగన్నం, దద్దోజనం, కట్టె పొంగల్ ఇట్లాంటివన్నీ కూడా బోనాల్లో సమర్పించుకొని అమ్మవారికి సాకలు పెట్టేసి వెళ్తుంటారు.
అంటే అమ్మవారు మెయిన్ ఆలయం అనేది ఇదేనండి. అమ్మవారు బావిలో వెలిసారు స్వయంభూగా 700 సంవత్సరాల క్రితం. అసలైన అమ్మవారు ఇక్కడ బావిలో ఉన్నారు. అలాగే పైన పెట్టింది ఏంటంటే మనకి అమ్మవారి రూపం మాత్రమే కనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారు వెనక తల శిరస్సు నుంచి కూడా రోజు జలపాతం అనేది వస్తూ ఉంటుంది, జలం వస్తుంది. ఆ జలాన్ని తీసుకుంటే పూజారి గారు చెప్పినట్టు అన్ని రోగాలు తగ్గిపోతాయి అన్నమాట. మరి ఇప్పుడు మనం వెళ్తున్నాము ఆ బావి దగ్గరికి, చూద్దాం మనం ఎలా ఉంది ఏంటి. జనం అయితే భక్తులు అయితే చాలా బాగా ఎక్కువ ఉన్నారండి, పోటెత్తారు జనం. ఈ రోజు అమావాస్య కావడం ఒకటి, అమ్మవారికి నైవేద్యం పెట్టే సమయం ఇది. అందుకే ఇప్పుడు కర్టన్స్ క్లోజ్ చేశారు. ఆ కర్టన్స్ తీసాక నైవేద్యం పెట్టాక మనం లోపలికి వెళ్ళి చూద్దాం. అలాగే అటు పెట్టు, అది అటు పెట్టు. ఆయన నమస్కారం పెడుతున్నాడు తీయి.
రామ రా తల్లి, అమ్మ దర్శనం చేసుకొని వచ్చేయండి, లైన్ ఆపకండి, రండి. రామ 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 రా తల్లి, రావాలి.
ఈ ఆలయానికి కేవలం తెలంగాణ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. మరి మనం చూసుకోవచ్చు లైన్ అంతా కూడా, అసలు ఆలయం అంతా కూడా ఖాళీ లేదు. మరి ఎవరు ఎక్కడి నుంచి వచ్చారో భక్తులు అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము చందానగర్.
చందానగర్. ఇప్పుడే ఫస్ట్ టైమా రావడం?
రెండోసారి మూడోసారి అంతే.
అంటే అనుకున్న కోరికలు నెరవేరుతాయి అంటున్నారు, అది ఎంతవరకు మీరు నమ్ముతారు?
నమ్ముతాం, నిజమే.
అయితే అమ్మవారిని ఎంతో చక్కగా అలంకరించారు. గులాబీ పువ్వులు, కనకాంబరాలు, మల్లె పువ్వులతో అమ్మవారిని చూడముచ్చటగా, అంటే మనకి చూడగానే ఒక తన్మయత్వం కలిగేలాగా అమ్మవారిని ఎంతో చక్కగా అలంకరించారు. బావిలో అమ్మవారిని చూశారు కదా, పడుకోబెట్టి అంత బంగారంతో అమ్మవారు ఉన్నారు.
అమ్మవారిని అంటే ప్రత్యేకంగా అలంకరించారా, నిత్యం ఇలాగే ఉంటుందా?
ప్రతినిత్యం అమ్మవారికి అలంకారం ఇలాగే ఉంటుందండి. ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేషంగా అలంకారం చేస్తుంటాం.
అమ్మవారికి ఎక్కువగా ఏది ఇష్టం అనుకుంటున్నారు ప్రీతికరంగా?
అమ్మవారికి ఏదైనా ఇష్టమే. అమ్మవారికి ఇక్కడ బోనాలు ప్రతి 365 రోజులు బోనాలు జరుగుతాయి. అమ్మవారికి పుష్పార్చన జరుగుతూ ఉంటుంది. అమ్మవారికి ప్రతినిత్యం కూడా అభిషేకం అయిన తర్వాత ఇలా అభిషేకం తర్వాత అలంకారం చేయడం జరుగుతుంది.
అంటే 365 రోజులు బోనాలు జరుగుతాయన్నారు, కానీ ఆషాఢం బోనాలు ఎంతో ప్రత్యేకం కదా. ఇలాంటి సమయంలో ఎలాంటి ప్రత్యేక పూజలు చేస్తారు?
అంటే ఆషాఢ మాసంలో బోనాలు ప్రత్యేకమే. కాకపోతే balkampet yellamma ఆలయంలో 365 రోజులు బోనాలు తీస్తారు. ఇలా ఒకరోజు బోనాలు ఇక్కడ ఉండదు. 365 రోజులు కూడా భక్తులు ఇక్కడ బోనాలు సమర్పించుకోవడం జరుగుతుంది. ఇక్కడ
అంటే 700 ఏళ్ల క్రితం అమ్మవారు వెలిసిందని విన్నాము. అసలు ఏంటి అమ్మవారి గురించి కథ?
అమ్మవారు 700 సంవత్సరాల క్రితము స్వయంభూగా శయన రూపంలో వెలిసారు. ఇక్కడ పడుకొని వెలిసారు అమ్మవారు. ఇక్కడ అమ్మవారి తల దగ్గర బావి ఉంటుంది. అక్కడ ఆ బావిలోకి ఎప్పుడు కూడా జలం వస్తూ ఉంటుంది. ఆ జలం తీసుకెళ్లి ఇంట్లో చల్లుకోవడము, ఆరోగ్యానికి సంబంధించిన అమ్మవారు ఆ జలం ఇంట్లో చల్లుకోవడం, స్నానం చేసేటప్పుడు మనం ఆ స్నానం చేసే జలంతో కలుపుకొని స్నానాలు చేస్తే చర్మ వ్యాధులు, ఆరోగ్యానికి సంబంధించిన ఏదైనా కూడా పోతుందని చెప్పేసి భక్తులకు నమ్మకం. ఇక్కడ
ఓకే. అంటే ఈ రోజు అమావాస్య, ఈ రోజున ఎలాంటి ప్రత్యేక పూజలు ఉంటాయి?
ఈ రోజు కాదు, రేపు అమావాస్య.
రేపు
ఈరోజు ఆదివారం మంగళవారం కూడా ఎప్పుడు కూడా మనకి ఇలాగే రద్దీగా ఉంటుంది.
రద్దీగా ఉంటుంది.
పొద్దు ఇలాగే అమ్మవారికి పొద్దున 6-5 గంటలకు అమ్మవారికి అభిషేకం ఉంటుంది. అభిషేకం తర్వాత 5 నుంచి 6 గంటల వరకు అభిషేకము, 6 నుంచి 7 గంటల వరకు అలంకారము, 7 గంటల నుంచి యథావిధిగా భక్తులకు దర్శనాలు. మా ఉదయం 7 గంటల నుంచి రాత్రి 8:30 వరకు దారబంధనం ఉండదు. ఆదివారం మంగళవారం శుక్రవారం కంటిన్యూగా భక్తులకు దర్శనం కలిగిస్తాం మనం.
అమ్మవారి కళ్యాణం ఉంది, ఆ కళ్యాణం గురించిన విశిష్టత ఏంటి?
అమ్మవారికి ఆషాఢ మాసం మొదటి మంగళవారం ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. ఆషాఢ మాసం మొదటి మంగళవారం అనగా ముందు రోజు సోమవారం నాడు ఎదుర్కోలు కార్యక్రమం ఉంటుంది. ఎదుర్కోలు కార్యక్రమం అయిన తర్వాత మంగళవారం నాడు అమ్మవారికి విశేషంగా కళ్యాణం జరుగుతుంది. లక్షల మంది అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. కళ్యాణం తెల్లారి బుధవారం నాడు రథోత్సవం కూడా ఉంటుంది. ఆ రథోత్సవం నాడు కూడా భక్తులు లక్షల సంఖ్యలో అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారి రథోత్సవంలో పాల్గొనడం జరుగుతుంది.
అమ్మవారి రూపంతో రాగి కంకణాలండి, ఇవి 40 రూపాయలు అమ్ముతున్నారు. అలాగే సిల్వర్ కూడా ఉన్నాయి, అమ్మవారి రూపంతో ఉంటాయి, కట్టుకుంటే మంచిదని చెప్పి భక్తులు నమ్ముతూ ఉంటారు కాబట్టి ఇక్కడ డాలర్స్ అండ్ రక్షణ కంకణాలు కౌంటర్ కూడా ఉంది. అలాగే మనకి ఇక్కడ ఏంటంటే రథోత్సవం కూడా జరుగుతుంది, రథం కూడా ఉంది అమ్మవారిది. ఇది ఈ రథం మీద అమ్మవారిని ఊరేగిస్తారనమాట, రథోత్సవం జరుగుతూ ఉంటుంది. ఇంకా మరి మనకి లోపల అమ్మవారి చీర కూడా నేస్తున్నారు, ఆ చీర కూడా మీకు చూపిస్తాను రండి. అయితే ఇక్కడ ఒక మనకి చాలా ప్రత్యేకమైందండి, అమ్మవారి కోసం చీర నేస్తున్నారు. ఎవరు నేస్తున్నారు, ఎన్ని రోజుల నుంచి నేస్తున్నారు ఈ చీరని, అసలు ఎప్పుడు ఈ చీర అమ్మవారికి అలంకరిస్తారు, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మీ పేరు?
నా పేరు జయరాజ్ అండి.
ఏంటి అమ్మవారి కోసం ప్రత్యేకంగా చీర నేయిస్తున్నారు అని మాకు తెలిసింది.
ఓకే, మేము స్వతహాగా పద్మశాలీలమండి.
గతంలో దేవతలకు వస్త్రాలు వేసినటువంటి వంశస్థులం మేము. జనరల్గా ఎట్లాగైతే మనం ఇంట్లో ఏదైతే పండుగ చేసుకుంటామో ఆ పండుగ సందర్భంలో నియమనిష్టలతోటి మనం నైవేద్యం భగవంతుడికి ప్రసాదంగా మనము పెడతాము. ఆ రకంగానే ఇక్కడ వార్షిక కళ్యాణోత్సవమైన దాన్ని ప్రత్యేకమైన దివము భక్తులు కూడా విశేషంగా వస్తుంటారు. ఆ రోజు ప్రత్యేకమైన పండుగ కాబట్టి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ అన్ని నైవేద్యాలు ఇక్కడి నుంచే జరుగుతూ ఉంటాయి. మాకు బట్టలు కూడా ఇక్కడ మాకు వంశస్థులము, మాకు అనుభవం ఉంది కాబట్టి బయట నుంచి గతంలో మా తల్లిదండ్రులతోటి వచ్చినప్పుడు బయట షాపుల్లో కొనుక్కొచ్చి మేము చేసేవాళ్ళము. కాబట్టి ఇక్కడే చేస్తే బాగుంటుందన్న ఆలోచనతోటి గత 10 సంవత్సరాల క్రితం ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
ప్రారంభించారు.
అప్పటి నుంచి నిర్విరామంగా వివిధ దేవాలయాల్లో పెంచుకుంటూ పోతున్నాము. ప్రతి దేవాలయంలో ఈ రకంగా పండుగ పర్వదినాలలో సమర్పిస్తే బాగుంటుందని ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
అయితే ఈ ఆలయంలో ఇదే మొదటిసారా?
ఈ ఆలయంలో గత 6 సంవత్సరాల నుంచి చేయడం జరుగుతున్నది. భద్రాచలము, కొండగట్టు, లాల్ దర్వాజా, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి దేవాలయము, గణపతి దేవాలయము, లాల్ బజార్ మహంకాళి దేవాలయము, మరియు జోగులాంబ శక్తిపీఠము, భద్రకాళి అమ్మవారి, అలా విశేషమైన దేవాలయాల్లో మేము సమర్పించడం జరుగుతుంది. ఇక ముందు ప్రతి దేవాలయంలో ఈ రకంగా చేయాలన్న సంకల్పంతో మేము ఉన్నాం.
అంటే ఈ చీర, ఒక చీర నేయడానికి ఎన్ని రోజులు పడుతుంది?
ఒక చీర నేయడానికి మామూలుగా ఒక వ్యక్తి తయారు చేయడానికి 6 నుంచి 7 రోజులు సమయం పడుతుంది. కాకపోతే ఇక్కడ సమయాభావం తక్కువ కాబట్టి వర్కును షేర్ చేసుకోవడం వల్ల సమయం తక్కువగా పడుతుంది. ఇందులో 6 మంది కళాకారులు పాల్గొంటున్నారు. జురువులు లక్ష్మయ్య, ఉపేందర్, మరి వెంకటేష్, మహేందర్, విశ్వనాథం ఇలా ఇందులో పాల్గొనడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో వాళ్ళందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అంటే అమ్మవారికి చీర అంటే ఆషామాషి కాదు, ఇందులో ఏంటి ప్రత్యేకంగా మీరు చేస్తున్నారు?
ఆషామాషి అంటే ఏం లేదు, భక్తులు ఏ రకంగా కొలిచినా భగవంతుని ఎవరికి శక్తికి తగ్గట్టు వాళ్ళు కలుస్తారు. మేము ప్రత్యేకంగా అంటే ఇక్కడే నేసి ఇవ్వాలి, అది ఏదో మామూలు కాటన్ది కాకుండా పట్టు వస్త్రాలు ఇస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో మేము పట్టు వస్త్రాలనే తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకంగా ప్రతి సంవత్సరము ఇందులో రంగులు డిజైన్లు మార్చుకుంటూ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటి పసుపు కుంకుమతో పాటు వివిధ రంగుల్లో తయారు చేయడం జరుగుతుంది.
ఒకసారి చూపిస్తారా ఎలా నేస్తారు ఏంటని?
అది పట్టుదారం అండి.
ఇవి మొత్తం పట్టు దారాలండి. మొత్తం ఇగో 6 రంగుల్లో ఉన్నాయండి. Gold border, white, yellow, green, yellow, మళ్ళీ blue colour Combination, white కూడా కలిసి వస్తుంది.
green, blue colour.
ప్రత్యేకంగా ఇది కొంగు, మళ్ళీ మధ్యలో నవరత్నం డిజైన్ వస్తుంది మధ్యలో చీరలో.
ఆహా,
సార్ మీరు కళాకారులతో కూడా మీరు మాట్లాడండి ఈ విషయం.
తప్పకుండా తప్పకుండా. అంటే ఎన్ని రకాల దారాలు వీటిల్లో? ఓకే, చూసాం కదండి. సూదిలో దారం అంటే మనం మామూలుగా సూది, మిషన్ సూది చిన్నది ఉంటుంది, ఇది సూది అన్నట్టు అంతేనా?
అవు.
ఇవి దారాలు.
దారాలు
ఎక్కడి నుంచి దారాలు ప్రత్యేకంగా కొంటారా, తయారు చేపిస్తారా ఏంటి?
బెంగళూరు నుంచి కొనుక్కొచ్చి తయారు చేస్తారు కలర్ఫుల్ బెంగళూరు నుంచి.
బెంగళూరు నుంచి. ఓకే, అంటే
మరో ఇది పట్టు.
పట్టు ఇది. ఓకే, ప్యూర్ పట్టు.
పట్టు ప్యూర్ పట్టు. పట్టు తయారు చేసి దీన్ని ఒక 10 మంది కలిపితే ఒక చీర తయారవుతుంది.
ఎంత ఖరీదు పడుతుంది చీర అంతా తయారయ్యేసరికి?
చీర అంత తయారయ్యే వరకు గుళ్ళెనైతే 25 నుంచి 30 వేల దాకా పడుతుంది.
కానీ మీరు అమ్మవారి కోసం ఉచితంగా చేసి ఇస్తున్నారు.
అది
30,000 రూపాయలు అవుతుంది అసలు మార్కెట్లో అయితే. ఓకే, అంటే మీరు వీటితో పాటు ఏంటి ఏ ఏ గుళ్ళలో మీరు నేశారు ఇట్లా చీరలు అమ్మవార్ల కోసం?
ఇప్పుడు ఫస్ట్ గణపతి గుళ్ళె సికింద్రాబాద్, ఉదయం మాంకాలమ్మ, ఇది balkampet, లాల్ దర్వాజా, మళ్ళా ఇంకా అక్కడ భద్రాచలం, మిలిటరీ బొల్లారం, మొన్న కొమురెల్లి, కొమురెల్లి నుంచి చక్కగా ఇక్కడికే వచ్చాం.
ఓకే. ఆహాహా. మీరెక్కడ అసలు ప్రాపరు?
మాది అక్కడ యాదగిరిగుట్ట రఘునాథపురం అయితే ఇప్పుడు ఉప్పల్లో ఉంటాం.
చెయ్యది మళ్ళీ
ఉప్పల్లో ఉంటున్నారు.
ఉప్పల్లో ఏది ఇది పట్టుకునేదే ఇది నాడ అని అంటారమ్మా.
ఓకే, ఇదేంటి ఇది మీరు పట్టుకుంటుంది?
ఇది ఇక్కడక్కడ తిరిగి అల్లుకుంటుంది అన్నట్టు.
ఓహోహో, దీన్ని ప్రెస్ చేయాలి.
అల్లుకుంటా
చెయ్యి అటు ఇటు పోతుంది,
ఓ,
అల్లుకుంటేనే ఇది కొద్ది కొద్దిగా అంతా జరుగుతుంది అన్నట్టు.
ఆహాహా, ఓకే.
ఒకటి కిందికి పోతుంది, మళ్ళీ పైనుంచి ఒకటి అల్లుకుంటుంది ప్రతి దారంలో నుంచి.
ఒకటి పై. ఆహాహా, ఓ అద్భుతంగా ఉందండి అసలు ఈ మధ్యలో. అర్థమైంది.
అది మళ్ళీ ఇటు అన్నప్పుడు మూసుకుపోతుంది.
ఆహాహా, ఓకే.